హాయ్ హలో ఫ్రెండ్స్, మా ఫ్లాట్ చూపిస్తున్నా చూడండి. ఇది స్టార్టింగ్, ఇప్పుడే వెళ్తున్నాము చూడండి. మీ అందరికీ మా ఫ్లాట్ చూపించాలనే చిన్న వీడియో తీసి పంపిస్తున్నా, అందరూ సపోర్ట్ చేయండి. చూడండి, మీకు నచ్చిందా? ఇది ప్రధానమైన ద్వారం చూడండి. ఈ రూమ్ ఎలా ఉంది? చాలా అంటే చాలా బాగుంది, నాకైతే నచ్చింది ఫ్రెండ్స్. మా ఫ్లాటు మేము నచ్చి తీసుకున్నామన్నమాట. ఎలా ఉంది చూసి కామెంట్ చేయండి. ఫుల్ వీడియో చూడండి, మీరు కూడా ఇలానే కట్టుకోండి. చూసారా ఫ్లాట్ ఎంత బాగుందో? ఇది ఫస్ట్ రూమ్ ఇది. చూడండి, చాలా బాగుంది. ఇంకా సామాన్ ఏమీ లేవండి ఇంట్లో, ఇంకా ఏమీ పెట్టలేదు. ఇవి చూడండి, చాలా అంటే చాలా బాగుంది కదండి. నేను చెప్పటం కాదులేండి, మీరు చెప్పండి. చూడండి మా ఊరు చూడండి. మీరు మా ఊరు వచ్చి ఎటు అందరూ రాలేరు, మన ఫ్యామిలీ అందరూ. మీరు చూస్తారని ఈ చిన్న వీడియో తీశానండి. చాలా అంటే చాలా బాగుంది కదా ఫ్రెండ్స్. ఈ ఊరు వాళ్ళు ఎవరైనా చూస్తే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మన ఊరు వాళ్ళు ఏదైనా మన ఊరు మన ఊరే, చాలా బాగుంది కదా. చూడండి, చాలా అంటే చాలా. ఇది వంటగది అండి. ఆహా, వంటగది కాదు, సెకండ్ రూమ్కి వస్తున్నామండి. చూడండి, షింకు ఇదిగోండి చూడండి. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. అలానే స్వామియే శరణమయ్యప్ప, స్వామివారి పీఠం. ఇటు వచ్చేసి కిచెన్ అండి. చాలా అంటే చాలా బాగుంది కదా అండి, సూపర్ కదా అండి. మా ఫ్లాట్ ఎలా ఉందండి? మా హౌస్ నచ్చుతుందని అనుకుంటున్నాను. మీరు కూడా ఫ్యూచర్లో ఏమైనా ఇల్లు కొనేది ఉంటే ఇలా కట్టుకుంటారని నేను వీడియో తీశాను. ఈ డోర్లు అవి ఓపెన్ చేసి చూపించలేదులేండి, ఇంకా టైం సరిపోలేదు, అప్పటికే వెళ్ళాలి ఇంటికని చెప్పి లేట్ అయింది. మృదంగం అదిగో చూడండి, చాలా అంటే చాలా బాగుంది కదా ఫ్రెండ్స్. మీరు ఏమైనా కొత్తగా హౌస్ కట్టుకోవాలనుకుంటే ఇలా ప్లాన్తో కట్టుకుంటారని నేను ఈ చిన్న వీడియో మీకు ఫార్వర్డ్ చేస్తున్నా. చూడండి, చాలా అంటే చాలా బాగుందా? నచ్చిందా ఫ్రెండ్స్? మీకు మా హౌస్ నచ్చుతుందా అని అనుకుంటున్నా. చూడండి ఎంత బాగుందో, చాలా అంటే చాలా బాగుంది కదా ఫ్రెండ్స్. ఇల్లే కదా స్వర్గసీమ.